అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే. Welcome to Khaja Kuwait vlogs. ఈరోజు వచ్చేసి నేనైతే ఫాహిల్లో ఉండే అరబియా మాల్ దగ్గరికి అయితే వచ్చాను. ఎందుకు వచ్చాను రా అంటే ఇక్కడ వచ్చేసి చూడండి, జుమ్మర్లు అయితే ఎలా ఉంటాయి చూడండి, చూపిస్తాను. జుమ్మర్ లైటింగ్స్ అయితే ఇక్కడ సూపర్గా అయితే ఉంటాయి. బట్ అయితే చాలా కాస్ట్లీగా అయితే ఉంటాయి. ఇవి మొత్తం అంతా చూడండి, ఒక్కోటి వచ్చేసి ఒక్కో వెరైటీగా అయితే ఉండదు అనమాట. ఇది చూడండి ఎంత బాగుండదో, వార్మ్ లైట్ టైప్ అనమాట ఇది. ఇది చూడండి, దీని ప్రైస్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి 300 దినార్లు అయితే పెట్టారనమాట. ఇది చూడండి ఎంత పెద్దది ఉండదో. దీని ప్రైస్ వచ్చేసి 769 దినార్లు. మన ఇండియా రేట్ వచ్చేసి ఈరోజు 279 రూపాయలు ఉన్నది. మొత్తానికి ఎంత ఉందో కామెంట్ అయితే పెట్టేయండి. అలాగే ఇక్కడ వెరైటీ వెరైటీ కలర్గా ఉండే మనకైతే లైట్ల జుమ్మర్లు అయితే ఉన్నాయి. ఇది ఏకంగా వచ్చేసి 569 దినార్లు ఉండదు. అన్నీ వచ్చేసి ఇక్కడ బెస్ట్ వచ్చేసి అరేబియా మాల్ అనమాట. ఈ Kuwait లో వచ్చేసి లైటింగ్స్ ఇలాంటి జుమ్మర్లు కావాలంటే ప్రతి ఒక్క కువైటీ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చేసి అయితే ఇన్వైట్ అయితే చేసుకుని తీసుకొని వెళ్తూ ఉంటారు ఇండ్లకి. మొత్తానికి లైట్ల షాప్ ఎలా ఉండదో ఖచ్చితంగా కామెంట్ పెట్టేసి, అలాగే వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.